భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. పన్నెండేళ్ల పసితనంలో దేశం కోసం యోచించిన భగత్ సింగ్ అండ్ బాలనరసింహ. పన్నెండేళ్ల పసితనంలోనే దేశం గురించి ఆలోచించిన దేశభక్తుడు, పోరాట యోధుడు భగత్ సింగ్ అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలనరసింహ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి ఉత్సవాలను నిర్వహించారు. చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. సీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు దేశముని ఆంజనేయులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రేమ్ కుమార్ అధ్యక్షత వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలనరసింహ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పన్నెండేళ్ల వయసులో భారతీయులు అమరులైన జలియన్ వాలాబాగ్ను సందర్శించి ప్రభావితుడయ్యారని, మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్ తదితర నాయకులు దేశం కోసం పోరాడుతూ ఉండగా విభిన్న పోరాట మార్గాన్ని భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్, రాజ్గురు, సుఖదేవ్ తదితర యువత ఎంచుకున్నారని అన్నారు. స్వాతంత్రం కావాలి అని బ్రిటిష్ పార్లమెంట్పై భగత్ సింగ్ పొగబాంబులు విసిరి పారిపోకుండా పట్టుబడి స్వరాజ్యం ఆకాంక్షలు చాటారని అన్నారు. తల్లిదండ్రుల క్షమాభిక్ష కోరేందుకు కూడా అంగీకరించని త్యాగశీలి పోరాట యోధుడు భగత్ సింగ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి మారేడు శివశంకర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు దేశముని ఆంజనేయులు, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కేశముల శివకృష్ణ, వాడాల బాలపిరు, ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి చిన్నపాగ శ్రీనివాసులు, తిరుపతయ్య, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ప్రధానంగా దేశభక్తి పేరుతోన కేంద్రంలో అధికారం చెలాయిస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఈ దేశ సంపదను ఒకరిద్దరు పౌరులకు దోషిపెట్టి వాళ్ళు గొప్పగా చెప్తున్నారు.
Incoming call from C.
ప్రపంచ బాంబులు వేసి భారతదేశ ప్రజల దృష్టిని, ప్రపంచ దృష్టిని కూడా ఆకర్షించడం ద్వారా భారతదేశానికి స్వతంత్రం తొందరగా తీసుకురావాలని ఏది ఏదైతే భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా అక్కడ బ్రిటిష్ పార్లమెంటులో బాంబులు వేసి అక్కడ నుంచి తప్పించుకునకుండా అక్కడే ఉండి బ్రిటిష్ వాళ్ళకు పట్టుబడడం ద్వారా కోర్టులో భారతదేశానికి స్వతంత్రం కావాలని భారత ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వారిని అందరినీ కూడా ఉత్తేజపూరితమైన స్వతంత్ర పోరాటం తీసుకురావాలంటే మనకు భారతదేశానికి బ్రిటిష్ పాలకుల వలన జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజెప్పాలి. కాబట్టి మనం పొగ బాంబులేసి అక్కడ నుంచి పరారు కాకుండా పట్టుబడి కోర్టులో వాదన వినిపించాలని నిర్ణయం జరిగింది. దాన్ని అమలు చేయడానికి భగత్ సింగ్ గారు పూనుకొని బాధ్యత తీసుకొని మన ఆ రోజున్నటువంటి బ్రిటిష్ పార్లమెంటులో పొగ బాంబులు వేసి పట్టుబడడం జరిగింది. అక్కడ నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉన్నా అక్కడ పట్టుబడితే మరణశిక్ష విధించడానికి అవకాశం ఉందని తెలిసి కూడా భగత్ సింగ్, రాజగురు, కర్తార్ సింగ్ వీళ్ళు ఖచ్చితంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీ నిర్ణయం మేరకు వాళ్ళు నిర్ణయం చేసుకుని బ్రిటిష్ పార్లమెంటులో పొగబాంబులు వేసిండ్రో దాని ద్వారా ఏది పట్టుబడి బ్రిటిష్ ప్రభుత్వం విచారణ సందర్భంగా కోర్టులో అనేక సార్లు మీరు మమ్మల్ని క్షమాపణ కోరితే మీకు శిక్ష వేయకుండా విడుదల చేస్తుంది. ఆరు అనారోగ్య సమస్యలకు గురి అయ్యి ఉంటుంటే చేయడానికి పని లేక నిరుద్యోగ యువత అనేక ఇబ్బందులు పడుతుంటే దాని గురించి పట్టించుకోకుండా ఒకరిద్దరి కోసానికి పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గదరించడానికి ఏదైతే బ్రిటిష్ పాలకుల నుండి దేశ స్వతంత్రం కోసానికి తన ప్రాణాలను త్యాగం చేసినటువంటి భగత్ సింగ్ను స్ఫూర్తిగా చేసుకుని నూనూగు మీసాల ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ప్రాణ త్యాగం చేసినటువంటి దేనికోసం చేసిండు? ఈ దేశానికి స్వతంత్రం కావాలి, దేశానికి స్వతంత్రం వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అన్ని రకాల అభివృద్ధి అవుతారు, తారతమ్యం లేనటువంటి అభివృద్ధి కోసానికి భగత్ సింగ్ గారు ప్రాణత్యాగం చేసిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక అరాచకానికి, దోపిడీలకు, ప్రభుత్వాల ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలపైన తిరుగుబాటు కోసానికి ఉద్యమం చేయడం ద్వారానే భగత్ సింగ్ గారికి నిజమైన నివాళులు అర్పించినట్లయితుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అఖిల భారత యువజన సమాఖ్య, విద్యార్థి సమాఖ్య నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగింపు.
మీ ఫోటో కూడా అన్నయ్య.
దేశ స్టార్ట్ అయిందా?
స్టార్ట్.
దేశ స్వతంత్ర సాధన కోసానికి తమ యొక్క ప్రాణాన్ని తృణ ప్రాణంగా సాధించినటువంటి గొప్ప దేశభక్తి యొక్క యోధుడు, స్వాతంత్ర సమర యోధుడు సర్దార్ భగత్ సింగ్ గారి నూట పదిహేడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతదేశానికి స్వతంత్రం కోసానికి పోరాటం జరుగుతున్నటువంటి కాలంలో భగత్ సింగ్ గారు చిన్నతనంలో పంజాబ్లోని జలియన్వాలా బాగులో అక్కడ దేశ స్వతంత్రం కోసానికి సమావేశమైనటువంటి ప్రజలపైన బ్రిటిష్ ప్రభుత్వం దమనకాండతో కాల్పులు జరిపి వందల మంది ప్రాణాలు కోల్పోయి ఒక ఆ యొక్క జలియన్వాలా బాగ్ గ్రౌండ్ మొత్తం కూడా రక్తంతో తడిచినటువంటి సందర్భంలో భగత్ సింగ్ వారి నాయనగారితో ఆ గ్రౌండ్ను సందర్శించినటువంటి సందర్భంగా అక్కడ జరిగినటువంటి ఘోర దమనకాండను, హత్యాకాండను చూసి బ్రిటిష్ వాళ్ళు దీనికి కారణమైనటువంటి బ్రిటిష్ అధికారులపైన వారిపైన ప్రతీకారం తీర్చుకోవాలని ఆనాడే భగత్ సింగ్ ప్రతినబూనడం జరిగింది. దేశ స్వతంత్ర పోరాటం గాంధీజీ నాయకత్వంలో అహింస ఏది అహింసాయుక్తంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్ర